హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 6th class science నుండి 5th lesson శరీర కదలికలు. ఈ లెసన్ నుండి 30+ బిట్స్ అయితే చూద్దామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అనేవి నాకు చాలా విలువైనవండి. నేను ఇంకా వీడియోస్ చేయాలి అంటే మీ సపోర్ట్ చాలా అవసరం అండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా?
5th lesson శరీర కదలికలు. క్రింది వాటిలో సరైనది. ఎముకలను వంచలేము, సరైనది. ఎముకలు కలిసే ప్రదేశాల్లో మాత్రమే మనం మన శరీరాన్ని వంచగలము లేదా కదపగలము. ఈ రెండు కూడా సరైనవే. మన మెడను తలతో కలిపే కీలు బొంగరపు కీలు. మన తలను ముందుకు వెనుకకు వంచడానికి మరియు తలను కుడి లేదా ఎడమ వైపుకు తిప్పడానికి అనుమతించే కీలు బొంగరపు కీలు. నెక్స్ట్ వన్, మోచేయి ముందుకు వెనుకకు కదలికలకు అనుమతించే కీలు మడతబందు కీలు. పై దవడ మరియు తల యొక్క మిగిలిన భాగాల ఎముకలు కలిసిపోయే కీళ్ళు. పై దవడ మరియు తల యొక్క మిగిలిన భాగాల ఎముకలు కలిసిపోయే కీళ్ళు కదలని కీళ్ళు. ఈ క్రింది వాటిలో సరైనది. పై దవడ కదలని కీలు, క్రింది దవడ కదిలే కీలు, తలలో ఎముకల మధ్య భాగాలు కదలని కీళ్ళు. ప్రతిది కూడా పేజ్ నెంబర్ ఉంటుందండి. నెక్స్ట్, పుట్టినప్పుడు మానవ అస్థిపంజరం సుమారు ఎన్ని ఎముకలతో ఏర్పడుతుంది? 305. యుక్త వయసులో కొన్ని ఎముకలు ఒకదానితో ఒకటి కలవడం ద్వారా ఎముకల సంఖ్య ఎంతకు తగ్గుతుంది? 206కు. మన మణికట్టు డాష్ అని పిలువబడే అనేక చిన్న ఎముకలతో ఏర్పడింది. కార్పుల్స్ అని పిలువబడే అనేక చిన్న ఎముకలతో ఏర్పడింది. ఈ క్రింది వాటిలో సరైనది. ఎముకల చట్రం అస్థిపంజరం. మన శరీరంలో ఎముకల చట్రాన్ని అస్థిపంజరం అని అంటారండి. మన శరీరంలో ఎముకల ఆకారాలను చూపేవి ఎక్స్ కిరణాలు. పక్కటెముకలు ఛాతీ ఎముక మరియు వెన్నెముకను కలిపి ఒక పంజరాన్ని ఏర్పరుస్తాయి. దీన్ని ఏమంటారు? ఉరహ్ పంజరం. పక్కటెముకలు ఛాతీ ఎముక మరియు వెన్నెముకను కలిపి ఒక పంజరాన్ని ఏర్పరుస్తాయి. దాన్నే ఉరహ్ పంజరం అంటారు. ఈ క్రింది వాటిలో సరైనది. వీపు మధ్య భాగంలో పొడవైన ఎముకల నిర్మాణం వెన్నెముక. శ్రోణి ఎముకల నిర్మాణం కటివలయ ఎముకలతో తయారు చేయబడింది. కటివలయ ఎముకలతో తయారు చేయబడింది. మనం కూర్చోవడానికి ఉపయోగపడేవి శ్రోణి ఎముకలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైనది. అనేక ఎముకలు కలిసి ఏర్పడిన నిర్మాణమే పుర్రె. అనేక ఎముకలు కలిసి ఏర్పడిన నిర్మాణాన్ని ఏమంటారంటే పుర్రె అంటారు. ఇది శరీరంలో చాలా ముఖ్య భాగమైన మెదడును కప్పి రక్షిస్తుంది. ఛాతికి ఇరువైపులా ఉన్న పక్కటెముకలు 12. వెన్నెముకలో దాదాపు ఎన్ని వెన్నుపూసలుంటాయి? 33.
మన అస్థిపంజరం యొక్క కొన్ని అదనపు భాగాల ఎముకలు వలె గట్టిగా ఉండవు మరియు వంగి ఉంటే వాటిని ఏమంటారు? మృదులాస్థి. మృదులాస్థిని కలిగి ఉండే భాగాలు చెవి పై భాగము, చెవి తమ్మె. ఈ క్రింది వాటిలో సరైనది. వానపాములో ఎముకలు లేవు. ఇది కండరాలను ఉపయోగించి శరీర సంకోచ వ్యాకోచాల ద్వారా కదులుతాయి. రెండు కూడా సరైనవే. నత్త యొక్క వీపు భాగంలో గుండ్రటి నిర్మాణము కర్పరము. నత్తకు సంబంధించి క్రింది వాటిలో సరైనది. కర్పరం నత్త యొక్క బాహ్య అస్థిపంజరం, కానీ అది ఎముకలతో తయారు చేయబడదు. నత్త తన చలనంలో కర్పరంతో పాటు చలిస్తుంది. ఇది కండరయుతమైన పాదం సహాయంతో కదులుతుంది. దీని కదలిక చాలా నెమ్మదిగా ఉంటుంది. సో నత్తకు సంబంధించి క్రింది వాటిలో సరికానిది అని అడుగుతారు. ఇక్కడ అది ఎముకలతో తయారు చేయబడుతుందని కానీ లేదా చలించదని కానీ, సో ఇలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. బొద్దింకలు ఎన్ని జతల రెక్కలు కాళ్ళు ఉంటాయి? 2 జతల రెక్కలు, 3 జతల కాళ్ళు ఉంటాయి. వీటి ఎముకలు బోలుగా మరియు తేలికగా ఉంటాయి. వేటి ఎముకలు అంటే పక్షులకి ఎముకలు బోలుగా మరియు తేలికగా ఉంటాయి. పక్షులు నడవడానికి, కొమ్మలపై నిలబడడానికి వీలుగా ఉండేవి వెనుక జత కాళ్ళు. ఈ క్రింది వాటిలో సరైనది. చేప శరీర ఆకృతి పడవ ఆకారంలో ఉంటుంది. పడవ ఆకృతి అన్న పడవ ఆకారం అన్న ఒకటండి. చేప శరీర ఆకృతి పడవ ఆకారంలో ఉంటుంది. చేప తోకలోని వాజములు కూడా చలనంలో సహాయపడతాయి. చేప తోకలోని కూడా వాజములు చలనంలో సహాయపడతాయంట. చేప శరీరంలోని ఇతర వాజాలు ప్రధానంగా ఈదేటప్పుడు శరీరాన్ని సమతుల్యంగా ఉంచడానికి, సరైన దిశలో ఉంచడానికి సహాయపడతాయి. పొడవాటి వెన్నెముక ఉండే జీవి పాము. నెక్స్ట్, గైట్ ఆఫ్ యానిమల్స్ అనే పుస్తకం రాసిన ప్రాచీన గ్రీకు తత్వవేత్త అరిస్టాటిల్. ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించిన సంవత్సరం జూన్ 21. యోగాకు సంబంధించిన క్రింది వాటిలో సరైనది. బరువును తగ్గించడంలో, కీళ్ళ నొప్పుల నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. ఆస్టియోపోరోసిస్ అనే ఎముకల వ్యాధిని దూరం చేయడంలో సహాయపడుతుంది. ఇది వెన్నెముకను నిటారుగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. అంటే యోగా అన్నమాట. యోగా చేస్తే వెన్నెముకను నిటారుగా ఉంచడంలో సహాయపడుతుంది. యోగా చేస్తే గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. సో ఇవన్నీ కూడా సరైనవే. ఎముకలు మృదులాస్థి కలిసి శరీరంలో డాష్ను ఏర్పరుస్తుంది. అస్థిపంజరం. డాష్ జతల కండరాల యొక్క సంకోచం ఎముకను కదిలించడానికి సహాయపడుతుంది. 2 జతల కండరాల యొక్క సంకోచం ఎముకను కదిలించడానికి సహాయపడుతుంది. క్రింది వాటిలో సరైనది. వేళ్లలోని ఎముకలకు కీళ్లుంటాయి. మృదులాస్థి ఎముకల కంటే గట్టిగా ఉండదు. ఇది మృదులాస్థి ఎముకల కంటే చాలా మెత్తగా ఉంటుందన్నమాట.
బొద్దింకలకు బాహ్య అస్థిపంజరం ఉంటుంది. ముంజేతిలో 2 ఎముకలు ఉంటాయి. సో ఇవన్నీ సరైనవే. లాస్ట్ వన్ జతపరిచినట్లయితే పై దవడ ఇది కదలని కీలు, చేప శరీరంపై వాజాలుంటాయి, పక్కటెముకలు గుండెను రక్షిస్తుంది, నత్త చాలా నెమ్మదిగా నడుస్తుంది, బొద్దింక గాలిలో ఎగరగలదు. సో ఇవి జతపరచడం కూడా ఇచ్చారు, మీకు డైరెక్ట్గా ఆన్సర్లు ఇచ్చేసాను. సో ఇది టీచర్స్, ఈ వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. మీకోసమే ప్రతి line to line bits prepare చేసి వీడియో రూపంలో అయితే అందించడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.